స్వామి, భక్తుడంటే ఎలా ఉండాలి, వైష్ణవుడి లక్షణం ఏమిటి అని అడిగితే, నేను కాదులే, మా గురువు గారు ప్రలానా దగ్గర యజ్ఞం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళండి, వెళ్ళి వారిని అడగండి అన్నారంట. సరే పోయారు. యజ్ఞం దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుందో తెలుసు కదా, గురువు గారు కనిపిస్తారా? స్వామి మీ దగ్గరికి వెళ్ళమన్నారు మా గురువు గారు, వైష్ణవుడంటే ఎలా ఉండాలి ఒక్కసారి చెప్పండి అని అడిగారంట. అంటే రేపు చెప్తాను, మీరు వెళ్ళి సాపాటు చేయండి అనగానే సరే అన్నారు. వైష్ణవ స్వాములు అందరు ఉన్నారు, అందరిలో పెట్టి కూర్చోబెట్టారు, సాపాటు చేశారు. సాయంత్రం అయింది. స్వామి చెప్తారా? పూర్ణాహుతి అయ్యాక చెప్తాను, రేపు చూసుకుందాం. మళ్ళీ వచ్చారు. సాపాటు చేయండి, ఇలాగే భక్తులు మన బఫెట్ లాగా పెడుతుంటే తిన్నారంట. అయిపోయింది. మూడోసారి ఈయన పెద్ద గురువు గారి దగ్గర నుంచి వచ్చిన ఆయన కదా, మూడో రోజు కూడా అదే అయింది. చిన్నపిల్లలందరూ భోజనం చేస్తుంటే అక్కడ పెట్టారంట. అయ్యయ్యో ఈ రోజు అవలేదే, యజ్ఞం పూర్తి అయిపోయిందే 3 రోజులు, మరి ఏం చేయాలి అంటే, స్వామి దయచేసి ఇవాళైనా చెప్పండి, మా గురువు గారు ఆజ్ఞ అయింది, నాకు అసలు వైష్ణవుడు అంటే ఏముండాలి అంటే కోడెలాగా, కొంగలాగా, ఉప్పులాగా, నీలాగా ఉండాలి, ఇదే వైష్ణవ లక్షణం అన్నారు. ఒక్క ముక్క అర్థం కాలేదు, ఏం చేయాలి? ఒక్క ముక్క అర్థం కాలేదు.
లాగా కరగాలి అనేది ఒకటి అర్థమే.
కానీ గురువు గారి దగ్గరికి వెళ్ళారు. చెప్పారా? ఏం చెప్పారండి? వెళ్ళాను కానీ వివరం చెప్పలేదు, ఏదో ఒకటి అనుంటారే అంటే కోడెలాగా, కొంగలాగా, ఉప్పులాగా, నీలాగా ఉండమన్నారు. ఓ అదా అంటే ఏంటి స్వామి అర్థం? కోడె ఏం చేస్తుంది? తన పిల్లల్ని వెనకాతలు పెట్టుకుని వెళ్తుంది. రెండవది, ఎంత వజ్రం కనబడినా ఇలా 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 ఏరుకుంటూ తనకి కావలసిన ధాన్యం గింజ మాత్రమే తీసుకుంటుంది. నేను మొన్న అక్కడికి అలాగా ఒకరికి చెప్పా, 1 కేజీ నెయ్యి ప్యాకెట్ కనబడింది, పాపం ఆవిడకి తెలియదు, పాపం ఆవిడకి తీసి పక్కన పెట్టుకుంది పట్టుకెళ్దామని. తప్పమ్మా, మనకి ఏది ఇచ్చారు సేవ అంతే, మనం ఏం తీసుకెళ్ళకూడదు ఇక్కడి నుంచి, మనకి కావాల్సింది ఒక్కటే తీసుకెళ్ళాలి.
అబ్బా
ఏమని ఎందుకని రోజు శాంతి మందిరం చేసేస్తున్నాం. ఈశావాస్యం ఇదగం సర్వం ఎత్కించ జగత్యాం జగత్. తర్వాత ఏం చెప్పారు? తేన త్యక్తేన భుంజీథాః మాగృదః కస్య స్విద్దనం. పక్క వాళ్ళది ఎప్పుడు నాది అనుకోకు, నీకు ఏది ఉందో అది మాత్రమే నీది. అమ్మో అన్ని బాదుషాలు ఉన్నాయి కదా, ఒక డజన్ పట్టుకెళ్ళిపోతే ఇంటికి బాగుంటుంది అనుకోవద్దు. ఒక్కటి గురువు గారు ఏమిచ్చారో అదే, ఇంకొకటేమొద్దు.
బా
కోడి అలా చేస్తుందట, వజ్రాలున్నా పట్టుకెళ్ళదు, వైడూర్యాలున్నా పట్టుకెళ్ళదు, చెత్త వచ్చినా పక్కన పడేసింది. ఎవరెవరో ఏవో మాటలు వింటుంటే అమ్మా ఇలా మాట్లాడుతున్నారమ్మా నాకెంత బాధగా ఉందో వినకు.
ఏమీ వినొద్దు. మనకు కావాల్సింది ఒకటే లక్ష్యం. మనం మన పిల్లలతో కోడి వెళ్ళినట్టుగా మనము 10 మందితో, ఇప్పుడు మీరందరు నా పిల్లలు, నేను కోడి అనుకోండి, అంటే మనం అందరం మంచి మాట్లాడుకోవడానికి, మంచి చెప్పుకోవడానికి, ఆచార్య వైభవాన్ని చెప్పుకోవడానికి ఆచార్యుడు, పెద్దలు, మహనీయులు అందరూ అలాగా మంచి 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 వినడమే. కొంగ ఏం చేస్తుంది?
పాలను తాగి నీళ్ళని.
ఏకాగ్రతగా ఉంటుంది. తనకి కావలసినంత దొరకగానే తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది. కానీ మనకు పక్క వాళ్ళ ముచ్చట్లు, వాళ్ళ ముచ్చట్లు, వీళ్ళ ముచ్చట్లు, ఇది కాదు మనకు కావాల్సింది. రామానుజ సహస్రాబ్దిలో సేవ చేసే అదృష్టం ఎన్ని కోట్ల మంది ఉన్నా, సూర్యాపేటలో ఎన్ని లక్షల మంది ఉన్నా, విజయనగరంలో ఎన్ని వేల మంది ఉన్నా, 18 రోజులు ఇక్కడ ఉండి చేసేది మనకి మాత్రమే లభించింది.
Jai sriman Narayan.
ఇది ఒక్కటే తీసుకెళ్ళండి ఇంటికి.
అవునండి,
గది ఉందా, నీళ్లున్నాయా, చలేసిందా వద్దు. రామానుజుల వారి వైభవం కావాలి మనకి, అలా ఉండాలి. మరి మూడవది ఉప్పులాగా ఉండాలంట. ఉప్పులో కరిగిపోయిన తన గుణం అంటూ ఒకటి చెప్పుకోదు. నేనండి పలానా దగ్గర నుంచి వచ్చానండి, నా ఊరండి ఇది, మేము ఇంతమంది వచ్చాం, మేము ఇంతసేపు, మనం వేరెవరం. పరమాత్మ లోపల ఉంటే మనం చేశాం, ఆచార్యుడు మన చేత చేయిస్తే మనం చేశాం. మనకంటూ ఒక రూపం లేదు.
లేదు.
ఇక్కడికి వస్తే శంషాబాద్ లో జీవా సేవ, సూర్యాపేటలో ఉంటే అక్కడ సేవ, ఇంకో దగ్గరికి వెళితే అక్కడ సేవ. సేవే ప్రధానంగా అందరిలో కలిసిపోవాలి తప్ప నేను వేరు వీళ్ళు వేరు కాదు. ఉప్పు చెప్పేది అదే,
వా
అదే ఉప్పు లక్షణం.
ఏం లేస్తే అలా పెరుగు
ఎందులో వేస్తే దానికి దాని రుచి ఇస్తుంది. మీరు వంకాయ కూరలో ఉప్పు లేకుండా తినండి, పప్పులో ఉప్పు లేకుండా తినండి. అలాగనే మనం కూడా ఏమై ఉండాలంటే, అమ్మో ఈ కార్యకర్తలు లేకపోతే ఈ కార్యక్రమానికి అందమే రాదు అన్నంతలా మనం కలిసిపోవాలి.
అనేటట్టుగా
కలిసిపోవాలి.
ఈ సూర్యాపేట వాళ్ళు ఇలాగ రావాలి అనుకోవాలి, ఆ విజయనగరం వాళ్ళు ఇలా రావాలి, అలా మనం ఉండాలి.
జై శ్రీమన్నారాయణమ్మ.
అది ఉప్పులాగా ఉండడం అంటే.
ఇంకా ఉంది.
మరి నీలాగా ఉండడం అన్నారేంటి? పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పెడితే తిన్నారు, అమ్మో నేను ఎందుకండి అనలే. అందరినీ లైన్ లో తోసేసినప్పుడు తోసేస్తే అయ్యో తోసారు అనలే. పిల్లల దగ్గర పెడితే పిల్లల్లో ఉన్నారు, అయ్యో నేను ఎందుకు అనలే. లోపల భగవంతుడున్నాడు, పక్క వాళ్ళలో భగవంతుడు ఉన్నాడు అనుకున్న వాళ్ళు ఇదేంటి అదేంటి అని ప్రశ్నించకుండా ఆచార్య సేవే, పెరుమాళ్ల సేవే, ఈ రెండే మనకి ముఖ్యం అనుకుంటారు. అలా మన ఆచార్యులు మనకు అనుగ్రహించారు. ఇంతకంటే మన జీవితానికి ఇంకొకటి ఉందా?
లేదండి, లేదు.
వేరే మరుగుపదాలు మనకి కాదు.
Jai sriman Narayan. లేదు,
మనకి కావాల్సింది ఆచార్యులు ఏం చెబితే అదే.
అది చెయ్యాలి.
అలా ఉన్నవారే స్వామివారి శిష్యులు.
జై శ్రీమన్నారాయణ.
అలా ఉన్నది ఆచార్య అనుగ్రహమే కావాలి. దానికోసం మనమందరం ఇంకెప్పుడు ఇదొక్కటే అయిపోలేదు కదా మనకి.
ఇంకా
రేపు 108 దివ్య దేశాలు చూడడానికి ప్రపంచ వ్యాప్తంగా వస్తారు. మనం నెలకొక్కసారు, 2 నెలలకొక్కసారు టీముల వారీగా సేవ చేయడానికి వచ్చి స్వామి మేమున్నాం, రామానుజాచార్య స్వామి వారి వైభవాన్ని ప్రపంచ వ్యాప్తం చేయడానికి వికాస తరంగిణి ఉంది అని మనం చెప్పగలిగితే అదే నిజమైన ఆచార్య మంగళాశాసనం.
ఖచ్చితంగా మేము చేస్తాం. జై శ్రీమన్నారాయణ.
మనం అడుగుతున్నాం ఒక్కటే, ఇది కట్ చేసి మళ్ళీ పెట్టుకోండి.
ఓకే
స్వామివారి మంగళాశాసనాలు మాకు ఉంటాయా?
ఉంటాయి
రేపుంటాయా? ఎల్లుండి ఉంటాయా?
ఎప్పటికీ.
ఈ రోజు వరకు మనం ఎన్ని నొప్పులుంటాయో ఇంటి దగ్గర ఉంటే ఇంత తిరుగుతామా? ఇవి ఏవీ లేకపోతే అది ఆచార్య మంగళాశాసనం కాదా?
అవునండి,
ఒక కాగితం ముక్క మనకు కావాలా సర్టిఫికేట్?
అవునండి,
వద్దు,
ఏమీ వద్దు.
అవసరం
ఆచార్య మీరు మమ్మల్ని నడిపించారు, ఇంతకంటే మంగళాశాసనం ఏముంది?
అంతే.
మీరు చూస్తున్నారు కాబట్టి మేము ఇలా ఉన్నాం.
అవును, వారి దయ ఉండటాన్ని
వారి చూపు మన మీద ఎప్పుడు పడుతూనే ఉంటుంది. కానీ పెద్దలు వచ్చారు, మహనీయులు వచ్చారు, వాళ్ళు ఎప్పుడెప్పుడు పడితే అప్పుడు రారు. వాళ్ళని చూడాలి. మన ఆచార్యులకు ఉన్న ప్రతి క్షణం ప్రపంచానికి, సమాజానికి ఉపయోగపడాలి. ఇది మన అదృష్టం. మనం ఈ రోజు మన పిల్లలం ఇంట్లో నాన్నగారు మళ్ళీ కూర్చోబెట్టి మీటింగ్ పెడతారా పెళ్లి చేసాక? జరిగినవి మళ్ళీ మళ్ళీ తలుచుకుంటాం. అందుకని ఆచార్య మంగళాశాసనాలు ఉన్నాయా అనే మాట ఎవ్వరూ అనద్దు.
రావద్దు,
మనకేమక్కర్లే, ఉన్నాయి కాబట్టే
మనం సేవకు వచ్చాం.
చేయగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శుక్రవారం మొదలు పెట్టండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ధన్యవాదాలు.